కి జై. నాకు ఈ పువ్వులు చూస్తే మంచి పాట పాడాలనిపించిందండి మీకోసం. అప్పుడు నేనున్నానేమో, నా సాయిని చూశానేమో, అప్పుడు నేనున్నానేమో, నా సాయిని చూశానేమో, ఆ షిరిడి గ్రామంలో నా సాయిని సేవించానేమో, ఆ షిరిడి గ్రామంలో నా సాయిని సేవించానేమో. అప్పుడు నేనున్నానేమో, నా సాయిని చూశానేమో, సాయి భిక్ష చేసే వేళ సాయి వెంట నడిచానేమో, సాయి భిక్ష చేసే వేళ సాయి వెంట నడిచానేమో, లెండి తోటకెళ్ళే వేళ గొడుగును పట్టానేమో, అప్పుడు నేనున్నానేమో, నా సాయిని చూశానేమో, అప్పుడు నేనున్నానేమో, నా సాయిని చూశానేమో. చావడిలో ఉత్సవమందున పల్లకినే మోసానేమో, చావడిలో ఉత్సవమందున పల్లకినే మోసానేమో, చిరుచెమటలు సాయికి పట్టగా వీవెనతో విసిరానేమో, చిరుచెమటలు సాయికి పట్టగా వీవెనతో విసిరానేమో, అప్పుడు నేనున్నానేమో బాబా, అప్పుడు నేనున్నానేమో, నా సాయిని చూశానేమో. సాయి పవలించిన వేళ సాయి పాదాలొత్తానేమో, సాయి పవలించిన వేళ పాదములే ఒత్తానేమో, సాయికి నేనెదురుగా కూర్చుని హారతిని పాడానేమో, అనుదినము సాయిని చేరి హారతిని పాడానేమో, అప్పుడు నేనున్నానేమో, నా సాయిని చూశానేమో. దునినే వెలిగించిన వేళ సమిధలనే సవరించానేమో, దునినే వెలిగించిన వేళ సమిధలను అందించానేమో, ఊదిన తను పంచే వేళ కొసరి కొసరి అడిగానేమో, ఊదిన తను పంచే వేళ కొసరి కొసరి అడిగానేమో, అప్పుడు నేనున్నానేమో, నా సాయిని చూశానేమో, అప్పుడు నేనున్నానేమో, నా సాయిని చూశానేమో. జనులంతా మరలిన వేళ మసీదుని ఊడ్చానేమో, జనులంతా మరలిన వేళ మసీదుని ఊడ్చానేమో, సాయి తనువు వదిలిన వేళ కన్నీరే కార్చానేమో, సాయి తనువు వదిలిన వేళ కన్నీరే కార్చానేమో, అప్పుడు నేనున్నానేమో, నా సాయిని చూశానేమో బాబా, అప్పుడు నేనున్నానే.